జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. వజ్ర టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాస ఫలితం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు. అసలు సెప్టెంబర్ మాసం అన్నటువంటిది భాద్రపద ఆశ్వీజ మాసాల యొక్క కలయిక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెప్టెంబర్ నెల ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు భాద్రపద మాసం ఉంది, ఆ తర్వాత ఆశ్వీజ మాసం ఉంది. ఇక గ్రహాల స్థితిగతులు వాటి సంచారంగా పరిశీలిస్తే ఈ సెప్టెంబర్ మాసంలో ప్రధానంగా సూర్య భగవానుడు గ్రహరాజు సెప్టెంబర్ నెల పదహారు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. అలాగే కుజగ్రహము సెప్టెంబర్ నెల పద్నాలుగు వరకు కన్యారాశిలో సంచారం చేసి ఆ తర్వాత పద్నాలుగు తర్వాత తులారాశిలోకి ప్రవేశించి ఆయన సంచారాన్ని ముందుకు వెళ్తాడు. అలాగే బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో, ఆ తర్వాత కన్యారాశిలో. ఇక గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఇదివరకు ఎలాగా సంచారం కొనసాగిస్తున్నాడో అలాగే సెప్టెంబర్ మాసం అంతా కూడా మిథున రాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోకి ప్రవేశించి ఆయన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఇక శని భగవానుడు యథావిధిగానే మీనరాశిలో సంచారం కొనసాగుతుంది. రాహుకేతువులు కూడా రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో వారి యొక్క సంచారం ముందుకు వెళ్తారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి రెండు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ ఇరవై నుంచి ముప్పై శాతం సుఫలితాలకు అవకాశం ఉంది. మిగతా ఆరు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారికి పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ అష్టమ భావాల్లో అనగా సింహ కన్యారాశుల్లో సంచారం కొనసాగించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో సుఫలితాలు అందుకుంటారు. అనుకోకుండా నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. కొత్త వ్యాపారాలు కూడా మీకు అనుకూలంగా ఉంటున్నాయి. వ్యాపార విస్తరణ, ఆర్థిక అభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు పంచమములో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. విద్యా సంబంధమైన విషయాల్లో కూడా సత్ఫలితాలను అందుకుంటారు. అలా ఆ రకంగా మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకోగలుగుతారు. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో బుధుడు గురువు ప్రధానంగా ఈ కుంభరాశి వారికి అనుకూలంగా సంచరిస్తూ ముప్పై శాతం శుభఫలితాలు అందిస్తున్నాయి. ప్రతికూలంగా సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సప్తమ అష్టమ భావాల్లో అనగా సింహ కన్యారాశిలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, తండ్రితో అభిప్రాయ భేదాలు, అధికారులతో కూడా మనస్పర్ధలు అవడానికి అవకాశం ఉంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా అష్టమ భాగ్యభావాల్లో అనగా కన్యా తులారాశిలో సంచారం కొనసాగించడం వల్ల జన సహకార లోపం, వాహన సమస్యలు, భూ వివాదాలు ఇబ్బందికరంగా కనిపిస్తున్నాయి. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు షష్టమ సప్తమ భావాల్లో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు, కుటుంబంలో అశాంతి, చిన్న చిన్న అవమానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని ద్వితీయ భావంలో ఏల్నాటి శని దోషం కనిపిస్తుంది కనుక మీ మాటల వల్ల అపార్థాలు, పనివారి సహకార లోపం, అలాగే కొన్ని పనులు వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. జన్మరాశిలో కుంభరాశిలో రాహు సంచారం వల్ల దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, విదేశీ వ్యవహారాలు ఇబ్బందిగా కనిపిస్తున్నాయి. సప్తమంలో కేతువు సంచారం వల్ల నిరాశ, ఆటంకాలు, అశాంతికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు, సప్తమంలో కేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. ఆ రకంగా మీరు మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. ద్వితీయ శని దోషం ఉంది గనక శనేశ్వర దర్శనం లేకపోతే ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవి దర్శనం, కనకధారా స్తోత్ర పారాయణం, అలసందలు కానీ బొబ్బర్లు కానీ దానం చేయడం వల్ల ప్రశాంతంగా ఉండగలుగుతారు. అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించడం వల్ల ప్రశాంతంగా ఉండగలుగుతారు. సప్తమ రవిదోషం నుంచి బయటపడడానికి సూర్యారాధన, సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.